నీడలో మన అందరం కలిస్తే రెండు శాతం ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి లెక్క కడితే మూడున్నర లక్షలు ఉంటారు దాదాపుగా ఒక మూడు మూడున్నర లక్ష మూడు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉంటారు ఇంకొక మూడు లక్షల మంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారు వీళ్ళు తొమ్మిది లక్షలు దాదాపుగా ఈ సిబ్బంది ఉండే అవకాశం ఉంది ఈ తొమ్మిది లక్షల మంది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమము అభివృద్ధి రాష్ట్రం యొక్క శాంతి భద్రతలను పెట్టుబడులను అన్నిటినీ కాపాడాలి ఈ మూడు శాతం రెండున్నర మూడు శాతం ప్రజాప్రతినిధులు కావచ్చు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు లేకపోతే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కావచ్చు వీళ్ళందరికీ జీత భత్యాలు ఇచ్చి ప్రభుత్వంలో పనిచేసే వాళ్లకు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజాప్రతినిధులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలను ఎన్నుకునే విధం ప్రజలు మనకు అవకాశం ఇస్తారు ఈరోజు మీరు ప్రకటించిన సమరం తొంభై ఎనిమిది శాతం ప్రజల మీద నా నేను అడగదలుచుకున్న ఉద్యోగ సంఘస్థలో ఇవాళ ప్రతి ఉద్యోగి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఏనాడు మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకోవాలి ఇక్కడనే మీరు ఉన్నారు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి గుండెల మీద చేపెట్టుకొని తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఏర్పడి డె రెండు వేల కోట్ల రూపాయల అప్పు ఆనాడు ఇప్పుడే నేను రామకృష్ణారావు గారిని అడిగిన దాదాపుగా తొమ్మిది సంవత్సరాల నుంచి ఫైనాన్స్ సెక్రటరీగా వారే పనిచేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మనం కడుతున్న అప్పు అసలు మిత్ ఎంత అంటే నెలకు ఐదారు వందల కోట్ల రూపాయలు సార్ సంవత్సరానికి ఒక ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం అప్పు కట్టేది తెలంగాణ రాష్ట్రం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు అని రామకృష్ణారావు గారు చెప్పారు ఇప్పుడు నేను అడిగిన ఇప్పుడెంత కడుతున్నామని అంటే పదహారు నెలలు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు అసలు మిత్తి కట్టినాం సార్ మనం తెచ్చిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు పదహారు నెలల్లో మనం అప్పు తెస్తే పోయినైనా చేసిన అప్పుకు అసలుకు మిత్తికి కలిపి ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మనం కట్టినాం సార్ తెచ్చిన ఏ ఒక్క రూపాయి కూడా ప్రజా సంక్షేమానికో ప్రభుత్వ ఉద్యోగస్తుల కోసం మేము ఆడలేదు ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన పెట్టిపోయిన బకాయిలకు ఈ తెచ్చిన సొమ్మంతా అక్కడనే చెల్లించడం సార్ అని రామకృష్ణారావు గారు ఈరోజు చీఫ్ సెక్రటరీ గారు నాకు వివరించారు అదే కాకుండా ఈరోజు ఎంత కడుతున్నాము అని అంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఉన్నా సార్ మనం తిన్నా తినకపోయినా అప్పులోనికి మనం ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిందే సార్ తక్కువ తక్కువ అని రామకృష్ణారావు గారు చెప్తారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఉన్న అప్పు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన పదహారు నెలల్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మొదటి పదహారు నెలల్లో కట్టినామంటే యావరేజ్గా తొమ్మిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ప్రతి నెల అసలు మిత్తి నేను కట్టినా కట్టుకుంటు వచ్చినందుకు కొంత భారం తగ్గి కొత్త అప్పులు నేను ఎక్కువ చేయకపోవడం వల్ల ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల నేను కట్టాల్సిందే ఇదే కాదు మీ ప్రభుత్వ ఉద్యోగస్తులు యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు మీ పదవీ కాలాన్ని పొడిగించారు దాంట్లో మీరు అనుకున్నారు మీ పదవీ కాలాన్ని ఎక్కువ ఇచ్చిందని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని మూడేళ్ళు పెంచండి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అత్యధికంగా రిటైర్ అయినరు వారు పోతా పోతా మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మీకు ఇవ్వకుండా బకాయి పెట్టింది ఎంతయా అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు నెల నెల మీకు జీతాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే రిటైర్డ్ ఉద్యోగస్తులకు మూడు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం రెండో ఎత్తు అయితే రిటైర్డ్ అయిపోయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు ఇతర బెనిఫిట్స్ మీరు దాసుకునే సొమ్మది ప్రభుత్వం కొంత కలిపి మీకు ఇవ్వాలి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది ఇవాళ రిటైర్ ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు లేకపోతే మా బెనిఫిట్స్ వస్తలేవని అంటున్నారని కొంతమంది ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయో అవన్నీ మీరు మాకు వారసత్వంగా ఇచ్చిపోయిన మొండి బకాయిలు ఇవాళ వాటిని ఒక పక్కన క్రోడీకరిస్తూ క్రమబద్ధీకరిస్తూ ఈరోజు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో పెన్షన్లు ఆపలేదు రైతు భరోసా ఆపలేదు షాది ముబారక ఆపలేదు కళ్యాణ లక్ష్మి ఆపలేదు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే గత ప్రభుత్వం ఇచ్చి పే సంక్షేమ పథకాలు ఏవైతే కొనసాగించిందో రైతుకి ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఆపలేదు అదనంగా నేను ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు పంటకి ఇచ్చిన ఐదు వందల రూపాయలకే ఈరోజు నేను సిలిండర్ ఇస్తున్నా ఫీజు రియంబర్స్మెంటు ఫీజులు చెల్లించే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సరిగ్గా ఆరు నెలలు తిరిగే లోపల ఆగస్టు లోపల ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల రూపాయల వరకు రైతు అప్పు ఉన్న అప్పు ఉన్న అందరికీ అప్పు నుంచి విముక్తి కలిగించిన ఆయన పెండింగ్ పెట్టిపోయిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చిన మొదటి మూడు నెలల్లోనే నేను చెల్లించిన అంటే ఈ పదిహేను పదహారు నెలల కేవలం రైతులకే ముప్పై వేల కోట్ల రూపాయల నగదు వాళ్ళ ఖాతాలకు బదిలీ చేసిన ఉచిత కరెంటు ఆపలేదు ఇవాళ పేదోళ్ళ ఇళ్లకు రెండు వందల యూనిట్లు ఉచితంగా నేను కరెంట్ ఇస్తున్నాను మా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఈరోజు ఆర్టీసీకి ఐదు వేల కోట్ల రూపాయలు కట్టి నష్టాలలో ఉన్న ఆర్టీసీని ఈరోజు లాభాల బాటలో నడిపించే ప్రయత్నం చేస్తున్నాం వెళ్తూ వెళ్తూ రైతులకు ఉచిత కరెంటు ఇచ్చినా అన్నాడు విద్యుత్ శాఖకు దాదాపుగా ఈ ఉచిత కరెంటు పేరు మీద వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయాడు ఈ విద్యుత్ శాఖ కోసం సింగరేణిలో బొగ్గు కొన్నాడు వాళ్ళకు వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టాడు ప్రాజెక్టులు కట్టినా అన్నాడు కాంట్రాక్టర్ల బిల్లులు యాభై వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయాడు ఇట్లా ఏడ కనిపిస్తే అక్కడ ఎక్కడ దొరుకుతాయి అక్కడ ఎంత మిత్తికొస్తే అంత మిత్తికి ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులు కడితే నాలుగైదు శాతానికి మిత్తికి లోన్లు దొరుకుతాయి పదకొండు శాతానికి అప్పులు తీసుకొచ్చాడా సొంతం కోసం చేస్తుండేనా ఇలా పదకొండు శాతంతోనే అప్పులు దేవడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఎక్కడుండదు మీ పోలీస్ స్టేషన్లలో వస్తాయి పెద్ద పెద్ద కుటుంబాల పిల్లలు వ్యసనాలకు బానిసలై ఊరి మీద పడి అప్పులు చేసి ఆస్తులన్నీ అమ్మేస్తుంటారు అట్లనే అవుటరింగ్ రోడ్ అమ్మేసారు ఆయల్లా కష్టపడి కట్టిన నూట అరవై కిలోమీటర్ల ఔటరింగ్ రోడ్లు ఏడున్నర వేల కోట్ల రూపాయలకి కొనుక్కు అమ్ముకొని పోయింది గచ్చిబోలి మాదాపూర్ కొండాపూర్లు ఉన్న భూములన్నీ అమ్మేసి ఒకప్పుడు గ్రామాలలో శ్రీమంతులు ఉంటే వాళ్ళ పిల్లలు సరైన ప్రయోజకులు కాకపోతే ఎట్లా ఏ విధంగా అయితే ఆస్తులన్నీ అమ్ముకొని ఖర్చు పెడతారో అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా పది సంవత్సరాల పరిపాలన జరిగింది నేను వచ్చిన తర్వాత ఒక గుంట భూమి కూడా ఈ రోజు వరకు అమలే ఇవాళ నేను చేసిన అప్పు మొత్తం పాత అప్పులు గట్టడానికి చేసిన ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయల పైన ఆ పాత అప్పులకు అసలుకు మితికే కట్టాలి అంటూ నువ్వు ఐదారు లక్షల కోట్లు అప్పు చేసినట్టే ఉన్నావు అని అసెంబ్లీలో అన్నాడు లక్ష రెండు యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినావు నువ్వు అని నేను లేచి లెక్క సరిదిద్దాను లక్ష యాభై రెండు వేల కోట్లు కాదు స్వామి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన లక్షా యాభై రెండు వేల కోట్లు నువ్వు చేసిన అప్పులకు తప్పులకు పాయమాలు కట్టినా అని చెప్పినా మరి మీరందరూ ప్రభుత్వంలో భాగస్వాములు ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన వాళ్ళు ప్రజల కష్టాలు ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాల్సిన వాళ్ళు ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు సహకరించాల్సిన ఉద్యోగ సంఘాల నాయకులు ఈరోజు సమరం ప్రకటిస్తున్నారు ఎవరి మీద సమరం చేస్తారు ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు ఎవరిని కొట్టదలుచుకున్నారు ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారు అని నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నా మీకు బాధ్యత లేదా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలన అనుకుంటున్న తొంభై ఎనిమిది శాతం ప్రజల యొక్క పెన్షన్లు కానీ రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఉచిత కరెంటు కానీ షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా మాకే కాదు మీకు కూడా వాళ్ళే జీత భత్యాలు ఇస్తున్నారు మీకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా ఈ ప్రజలే కదా మీకు ఉద్యోగాలు ఇచ్చినోలే మాకు ఉద్యోగాలు ఇచ్చిన మనందరం కలిస్తేనే ప్రభుత్వం దయచేసి ఉద్యోగ సంఘాల మిత్రులకు నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఏదైనా విషయం ఉంటే చర్చించండి మాట్లాడుకుందాం ఈరోజు కూడా నేను స్పష్టంగా చెప్తున్న వేదిక మీద నుంచి ప్రతి నెల ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు కానీ ప్రతి నెల నాకు కనీస అవసరాలు తీర్చడానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి ఈరోజు మీకు ఇచ్చే జీతాలు కానీ మీ పెన్షన్స్ కానీ లేకపోతే ఈరోజు సంక్షేమ పథకాలు కానీ రాష్ట్రంలో ఉన్న పనులు చేయడానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఆదాయం తక్కువ ఉంది అప్పుడప్పుడు ఆశా వర్కర్లు అంటుంటారు మా జీతం రాలేదని ఇంకోసారి అంగన్వాడీ వాళ్ళు అంటుంటారు ఇంకోసారి అవుట్సోర్సింగ్ వాళ్ళు అంటుంటారు మా రామకృష్ణారావు గారు మా బట్టి విక్రమార్క గారు చేస్తున్నది ఏంటంటే ఓ నెల ఈయన కాపీ ఆయనకిస్తుండు ఒక నెల ఈయన కాపీ ఇస్తుండు అడ్జస్ట్మెంట్ బడ్జెట్ పద్మనాభం పనులు చేస్తున్నారు ఉన్నది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లల్లో ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుకు పోయింది ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ జీత పత్యాలకు పోయింది పదమూడు వేల కోట్లు పోయిన తర్వాత నా చేతిలో మిగులుతున్నది ఆరు వేల కోట్లు నికరంగా ఈ ఆరు వేల కోట్ల పెన్షన్ ఇవ్వాలన్నా వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలన్నా రైతు రుణమాఫీ చేయాలన్నా రైతు భరోసా ఇవ్వాలన్నా షాదీ ముబారక్ ఇవ్వాలనా కళ్యాణ లక్ష్మి ఇవ్వాలన్నా ఫీజు రియంబర్స్మెంట్ కట్టాలన్నా ఏమేం పథకాలు చేయాలి ఈ అన్ని పథకాలు చేయాలంటే నాకు ఇరవై రెండు వేల కోట్ల చిల్లర కావాలి ఈ పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలోనే ప్రతిరోజు కూర్చొని రూపాయి రూపాయి మీ జీత భత్యాలు నెల జీతం వస్తే ఇంటి ఖర్చు ఎంత పాల ఖర్చు ఎంత హాస్పిటల్ ఖర్చు ఎంత పిల్లల ఫీజులు ఎంత మీరెట్లా ప్రణాళికలు చేసుకుంటున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు ప్రత్యేక విమానం కాదు కదా మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్న విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నా ప్రతి దగ్గర మా ఖర్చులను తగ్గించుకొని నియంత్రించుకొని నేను ఎవరికి చెప్పలే ఈరోజు వరకు ఎందుకు చెప్పలేదంటే అదేదో చెప్పుకుంటే గొప్పలాగా ఉంటే బాధ్యతగా భావించి దుబారా తగ్గించి ప్రజలకు చేయగలిగింది చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులకు మొదటి తారీఖు నాడు జీతం ఇవ్వకపోతే ఆ కుటుంబాలు ఎట్లా నడుస్తాయని నేను ముఖ్యమంత్రి పదవి చేపట్టిన నా నుంచి రామకృష్ణారోగ్యం ఏది ఏమైనా అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచినా మొదటి తారీఖు నాడు మన ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలని ఈ పదహారు నెలలు మీకు జీతాలు ఇచ్చిన మీరే కదా ప్రత్యక్ష సాక్షి గతంలో మీకు ఏం కావాలన్నా విడతల వారిగా మీ జీతాలు వచ్చేది మరి ఇవాళ మీకోసం పనిచేస్తున్నా ప్రజల కోసం పనిచేస్తున్నా మీరు వేరు మీరు మేము అందరం కలిగితేనే ప్రభుత్వం నేను స్పష్టంగా ఉద్యోగ సంఘాల నాయకులకు చెప్పదలుచుకున్నా మీరు వేరే మేము వేరే కాదు మీరు మేము కలిసి తొంభై ఎనిమిది శాతం ప్రజలకు మంచి చేయడం కోసం మనం ఇక్కడ ఉన్నాము మనం సమరం చేయడానికి ఇక్కడ లేం ప్రజల మీద యుద్ధం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డో లేరు ప్రజలు ఊరుకుంటారా ప్రజల మీద యుద్ధం చేస్తే ఎవరి మీద యుద్ధం చేస్తారు ఈ తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిస్తే మీరు మేమందరం కలిస్తేనే ప్రభుత్వం మనందరం కలిసి పనిచేస్తేనే పేదలకు మేలు జరుగుద్ది రాజకీయ నాయకులు రాజకీయ పార్టీల చేతుల్లో పావులుగా మారకండి అని చెప్పి నేను ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయ నాయకులకు ఉంటుంది ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి ఈ ప్రభుత్వం సాఫీగా నడవద్దని కొన్ని రాజకీయ పార్టీలకు ఆ నాయకులకు ఉంటుంది మీరు వాళ్ళ ఉచ్చులో పడి వాళ్ళ చేతుల్లో పావులుగా మారి వాళ్ళ చేతిలో చురకత్తులుగా మారి ప్రజల గుండెల్లో కూర్చాలనే ప్రయత్నం చేస్తే అది గాయమవుతుంది తప్ప దానివల్ల ఏం లాభం లేదు నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు ఏం చేస్తారా నన్ను చెప్పు చెప్పురు ఉద్యోగ సంఘాల నాయకులు అడుగుతున్నా ఏం చేస్తారు నన్ను కోసుకుంటారు తింటారా వండుకొని తింటారా ఏం చేస్తారు లేదు ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి ఏ లాపమంటారో చెప్పండి వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా ఉచిత కరెంట్ ఆపమంటారా షాదీ ముబారక్ ఆపమంటారా ఏ పాపం అంటారో చెప్పండి ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం మేము జీతాలు పెంచుకుంటాం మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తామంటే చెప్పండి బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం పది లక్షల మందిని చేస్తాం ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడాలంటే మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం లేదంటే నూరు రూపాయలు ఉన్న పెట్రోల్ రెండు వందలు చేద్దామా చెప్పు నలభై ముప్పై రూపాయలకి ఇచ్చే బియ్యాన్ని అరవై రూపాయలు చేద్దామా చెప్పు పప్పు ఉప్పు చింతపండు బెల్లం ధరలు రెండింతలు చేద్దామా చెప్పు ఏది పెంచుదామో చెప్పుండ్రి ఎక్కడ ధరలు పెంచుదామో చెప్పుండ్రి ధరలు పెంచకుండా ఉన్న పథకాలను ఆపకుండా కొత్త కోరికలు నెరవేరవు కొత్త కొత్త కోరికలు కోరుకొని మనము నిరసనను ధర్నాలో దీక్షలో బందో చేస్తే ఉన్న వ్యవస్థ కూడా ఉప్పగూలుతుంది ఉన్నది కుప్ప కుప్పల్చుకుంటే ఇంక మళ్ళీ తిరిగి తేరుకోవడానికి కూడా ఇంకేం లేదు ఇంకో దివాలా రాష్ట్రంగా మనం మారతాము ఇవాళ మీరు సమరాలు చేస్తే శాంతి భద్రతలు దెబ్బతింటే పెట్టుబడులు ఆగిపోతాయి పెట్టుబడులు ఆగిపోతే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు దొరకవు విద్యా వ్యవస్థ విద్యా సంవత్సరం వృధా అయిపోద్ది ప్రభుత్వ ఉద్యోగస్తులు సహకరించకపోతే నేను ఒక్కరిని ఏం చేయగలను రామకృష్ణారావు లేకపోతే డీజీపీ ఏం చేయగలరు మేము మిమ్మల్ని కొట్టం తిట్టం ఉన్నది ప్రజలకు వివరిస్తాం మిత్రులారా ఉద్యోగ సంఘాల నాయకులే నేను విజ్ఞప్తి చేస్తున్నా నాకేమున్నది నేను ఒక రూపాయి ఇంటికి తీసుకుపోను నేను మిగతా వాళ్ళ కాదు నాకేం అవసరం లేదు నల్లమల అడవుల నుంచి ఒక చిన్న గ్రామం నుంచి ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఇది ప్రజలు ఇచ్చిన గొప్ప గౌరవం బతుకున్నంతకాలం ఈ గౌరవం నిలబెట్టడం కోసమే నేను పనిచేస్తాను నాకు వేరే కోరికలు లేవు వేరే ఆలోచన లేదు వేరే ఆదాయం అక్కర్లేదు కానీ బాధ్యతగా వ్యవహరించాల్సిన మనం బాధ్యత మర్చి వ్యవహరిస్తామని అంటే అది తెలంగాణ సమాజానికి తీర నష్టం జరుగుద్ది రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు బుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవరినైనా గలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందలా అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు పుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణ అనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి విషయాన్ని అర్థం చేసుకోండి లెక్కలు కావాలంటే మా ఆర్థిక మంత్రికి చెప్తా లేకపోతే మా చీఫ్ సెక్రటరీకి చెప్తా వచ్చి కూర్చోండి అనా పైసతో సహా మీరే లెక్క కట్టండి నేను చెప్తున్న దానికంటే ఒక రూపాయి ఆదాయం ఎక్కువన మీకే పంచిపెడతా పెడతా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వాలంటే ఇంకొక ఏడు వేల కోట్లు కావాలి నేను చెప్పేది అన్ని నిత్యావసర అత్యవసరానికే ఇరవై రెండు వేల కోట్లు దాంట్లోనే నాలుగు వేల కోట్ల తుట్టుంది ఇక ఆయన పెట్టిపోయిన యాభై వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు పాత బకాయిలు ఇవ్వాలంటే నెలకి ఏడు వేల కోట్లు కావాలి ఇవాళ సాగునీటి ప్రాజెక్టులల్లా డెబ్బై శాతం ఎనభై శాతం తొంభై శాతం ప్రాజెక్టులు పూర్తయినే ఉన్నాయి నెలకు వెయ్యి కోట్లు సాగునీటి మీద మనం ఖర్చు పెడితే రెండేళ్ళల్లో దాదాపుగా ఓ ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఇవాళ రాష్ట్రం మొత్తం నెలకు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆర్ అండ్బి కావచ్చు పంచాయతీరాజ్ కావచ్చు ఇరిగేషన్ కావచ్చు ఎనీ అదర్ డిపార్ట్మెంట్ ఫర్ డెవలప్మెంట్ వర్క్స్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు స్పెండ్ ఈవెన్ థౌసండ్ క్రోస్ మీరు కష్టపడి కార్ కొనుక్కుంటారు మీరు సైకిల్ మోటార్ కొనుక్కొని ఫ్యామిలీతో పోతుంటే సడన్గా గుంతొస్తే అండ్లవాడి కింద వాడి కాలుష్యి ఇరిగిపోతుంది ఇవాళ చిన్న చిన్న గ్రామాలకు రోడ్లు వేయాలంటే అనా లేదు పాత రోడ్ల మీద డాంబర్ వేద్దామంటే కూడా రూపాయి లేదు రాష్ట్రం మొత్తం ఆర్థికంగా దెబ్బతినున్నము ఒక కుటుంబం విచ్ఛిన్నమైపోయి చిన్నభిన్నమైపోయి ఆర్థికంగా పూర్తిగా దివాలా తీస్తే ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అట్లనే ఉంది ఎవరికైనా అనుమానం ఉంటే ఉన్న అన్ని లెక్కలు బహిరంగంగా చెప్తా ఉద్యోగ సంఘాలు అందరు రాండి ఆర్థిక శాఖ అధికారి దగ్గర కూర్చోండి ఆర్థిక మంత్రి దగ్గర కూర్చోండి సహకరించండి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మిమ్మల్ని సహకరించమని అడగడానికి చెప్తున్నా మీరు సమరం చేయడం కోసం సమరం చేస్తా అంటే ఎవరు మీరు చేస్తారు నేను మళ్ళీ చెప్తున్నాను నేను కోసినా కూడా ఇంతకంటే ఒక రూపాయి ఎక్కువ వెళ్ళదు బజార్లో ఇవ్వండి నమ్ములేడు మొత్తం దివాలా తీసింది పదకొండు పర్సెంట్ మిత్తికి తెస్తాడే మూడు నాలుగు పర్సెంట్కి రావాల్సిన వాడు ఎవడన్నా పది రూపాయల మిత్తికి డైలీ ఫైన తెచ్చుకునేటోడు ఉంటారు చూడు బజార్లో అంతకంటే ఎక్కువ అధమానంగా అప్పులు తెచ్చిపెట్టిన ఆయన హ్యాపీగా పోయి ఫామ్ హౌస్లో దుప్పటి కప్పుకొని పండుకో సావునరా మీ సావు అని మూడు నెలలకు ఒకసారి బయటకు వస్తాడు తిడతాడు పోతాడు అది ఫెయిలు ఇది ఫెయిలు ఇది ఫేలు అది ఫెయిల్ అని ఆయనకి ఏంది ఆనందంగా ఉంది ఆ చెప్పేటప్పుడు ఫేజ్లో ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే రైతు బంధు ఫెయిల్ అనగానే ఆయన ఫేజ్లో ఇట్లా బల్బు వెయ్యి ఒట్ల బల్బు వెలిగినట్టుంది ఎవడైనా బాధపడతాడా అరే ఏదైనా తప్పు జరిగింది ఎవరికైనా రాలేదంటే బాధతో చెప్తాం మనం ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదంటే అయ్యో పాపం పిల్లలు ఫీజులు కట్టకపోతే ఎట్లా వాళ్ళు చదివేట్ల అని ఒక బాధ ఉంటుంది జీతపత్రాల్లో రిటైర్డ్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వలేదంటే ఒక కన్సర్న్ ఉంటుంది అరేమ్మ ఏందా ఇట్లయిపోయిందని మరి ఫెయిల్ చూడండి ఫెయిల్ చెప్పేటప్పుడు ఇది ఫెయిల్ అయ్యే ఏ ప్రతి ఫెయిల్ వెనకాల ఒక వెయ్యి వోల్టుల బల్బు వెలిగినట్టు వెలుగుతుంది ఆయన ఫేసు ఏం పైసాచిక ఆనందము ఈ విద్వాంసం మీరు చేసిందే కదా ఈ ఆర్థిక విద్వాంసము మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టండి మరి నువ్వెట్లా ఇవన్నీ హామీలు అని ఒక ఆయన అడిగాడు మూడు లక్షల కోట్ల అప్పు ఉంది మూడు ప్రతి సంవత్సరం మూడు లక్షల కోట్ల ఆదాయం ఉందని బడ్జెట్ పెట్టారు మూడు లక్షల కోట్ల అప్పు ఉండి మూడు లక్షల కోట్ల ఆదాయం ఉంటే ఓసి ఇదెంత సంసారం సక్కదిద్దొచ్చు అని నేను అనుకున్నాను తీరా చూస్తే మూడు లక్షల కోట్ల ఆదాయం లేదు ఆదాయం రెండు లక్షల కోట్లు ఉంది అప్పేమై ఎనిమిది లక్షల కోట్లు ఉంది ఇక చెప్పురు మీరు మీరు అందరు కూడా చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ లైన్లు అంటే మీరు కూడా లైఫ్ టైం కష్టపడి మీరు ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఇక్కడికి వచ్చిండ్రు రూపో పోలీస్ ఎస్ఐ కావాలంటే కూడా ఎంత చదవాలో నాకు తెలుసు నాతో చదువుకున్న వాళ్ళు చాలామంది ఎస్ఐలై ఎస్ఐలో కానిస్టేబుల్ కూడా అయిన వాళ్ళు అందరూ కష్టపడి చదువుకున్న వాళ్ళు నాకు తెలుసు ఈ పరిస్థితిలో రాష్ట్రం ఉంది దయచేసి ఉద్యోగ సంఘాల నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా సమరం కాదు ఇప్పుడు కావాల్సిన సమయస్ఫూర్తి కావాలి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలంటే చిత్తశుద్ధి కావాలి పట్టుదల కావాలి కష్టం కావాలి మన రక్తాన్ని చెమటగా మార్చి మనల్ని నమ్ముకున్న తొంభై ఎనిమిది శాతం ప్రజలకు సేవలు అందించాలి ముప్పై ఐదేండ్లు సర్వీసులో ఆ తర్వాత రిటైర్డ్ అయినా మనకు మనం బ్రతకడానికి ప్రజలు కట్టిన పన్నులో నుంచి ప్రభుత్వం పనిచేస్తుంది ప్రజాప్రతినిధిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను జీవితకాలం ఊడిగం చేసినా కూడా తక్కువనే అవుతుంది ప్రజలు ఇచ్చిన అవకాశానికి ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి వేరు ప్రభుత్వ ఉద్యోగస్తులు వేరు కాదు మీరు మేము కలిస్తేనే ప్రభుత్వం మనం పాలకులం కాదు మనం సేవకులం ప్రజలకు సేవ చేయడానికే ఇక్కడ ఉన్నాం సంఘాల నాయకులారా కార్మిక సంఘాల నాయకులారా అది ఆర్టీసీ కావచ్చు సింగరేణి కావచ్చు విద్యుత్తు కార్మికులు కావచ్చు ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా సవినయంగా మనవి చేస్తున్నా నాతో కలిసి రండి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిద్దాం పోలీస్ మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి మీ కుటుంబాలను నాదుకునే బాధ్యత నాది శాంతి భద్రతలు కాపాడండి డ్రగ్స్ మీద ఉక్కుపాదం పెట్టి తొక్కండి సైబర్ క్రైమ్లను నియంత్రించండి మనందరం కలిసి రాష్ట్రాన్ని దేశానికే గొప్పగా తలమానికంగా తీర్చిదిద్దుదామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం